భారత హెడ్ కోచ్ గౌతమ్ Gambhir సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాడు. టెస్టు సిరీస్ల ఓటములు, వన్డే మ్యాచ్ల్లో ట్రయల్స్, టీ20లో ప్రయోగాలు, తనకు నచ్చిన ఆటగాళ్లను సెలెక్ట్ చేయడం, ఇంతకంటే gambhir గురించి ఏం చెప్పాలి? ఎంత చెప్పినా తను చేస్తున్న పనులు, నిర్ణయాల పట్ల ప్రతి క్రికెట్ అభిమాని అసహనంతో ఉన్నారు. మరి gambhir పదవీ కాలం 2027 వరకు ఉంది. అప్పటి వరకు క్రికెట్ అభిమానులు గంభీర్ను భరించాల్సిందే. అసలు gambhir తీసుకుంటున్న నిర్ణయాలు తనకు తిరుగులేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. మొన్నటి వరకు Teamindia జట్టు సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్ ఆడింది. ఇది టీ20 సిరీస్లు ఆడిన భారత్ 3-1 తేడాతో సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్కు ముందు జట్టును ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అందులోకి సంజు శాంసన్ని సెలెక్ట్ చేశారు. తొలి టీ20లో సంజుకు ఛాన్స్ ఇవ్వలేదు. రెండో టీ20లోనూ సంజుకు ఛాన్స్ ఇస్తారనుకుంటే ఇవ్వలేదు. ఇక మూడో టీ20లో అవకాశం వస్తుందని sanju Samson అభిమానులు ఊహించారు. కానీ ఇక్కడ సంజుకు చోటు ఇవ్వలేదు. వరుస వైఫల్యాలు ఎదుర్కొంటున్న శుభ్మన్ గిల్కు ఛాన్స్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? అతడి వల్ల ఎవరికి ప్రయోజనం? ఒక ఓపెనర్ బ్యాట్స్మెన్గా ఉన్న సంజుని సెలెక్ట్ చేసి రిజర్వ్ బెంచ్లో కూర్చోబెట్టి అవమానిస్తున్నారు. ఇదంతటికి కారణం ఎవరు? గౌతమ్ gambhir. ఇక వరుసగా విఫలమవుతున్న శుభ్మన్ గిల్ని 11 మంది సభ్యుల్లో ఒకటిగా ఉంచుతారు. సంజు శాంసన్ని మాత్రం పక్కన పెట్టి మర్యాదలు చేపించుకుంటారు. అసలు gambhir కోచ్గా ఉన్నన్ని రోజులు నైపుణ్యం ఉన్న ఆటగాళ్లకు చోటు ఇవ్వకూడదని డిసైడ్ అయ్యాడు. తన ప్రవర్తన, తను తీసుకునే నిర్ణయాలు చూస్తే అలానే ఉంది. అసలు సంజు చేసిన పాపమేంటి? Teamindia జట్టుకు సెలెక్ట్ కావడమే తను చేసిన నేరమా? అలాంటప్పుడు ఎందుకు టీంలోకి సెలెక్ట్ చేయాలి? ఎందుకు బెంచ్లో కూర్చోబెట్టాలి? సంజు ఫ్యాన్స్, క్రికెట్ అభిమానులు మాత్రం తీవ్ర స్థాయిలో గంభీర్పై, గిల్లుపై మండిపడుతున్నారు. సంజుపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త ఒకటి ఉంది. 2026 ఐపీఎల్ టోర్నమెంట్ మరికొద్ది నెలల్లో ప్రారంభం కానుంది. అయితే chennai super kings జట్టుకు sanju Samson ఆడుతున్న సంగతి అందరికీ తెలుసు. రాజస్థాన్ నుంచి చెన్నై జట్టుకు సంజు వెళ్ళాడు. చెన్నై జట్టులో సంజు ఓపెనర్గా దిగడం ఖాయం. దీన్ని దృష్టిలో ఉంచుకొని gambhir సంజుపై పగ పెంచుకున్నాడన్నది తెలుస్తుంది. ధోని జట్టులోకి ఎవరు వెళ్ళినా gambhir టార్గెట్ చేస్తున్నాడని అభిమానులు సీరియస్గా ఉన్నారు. మరోవైపు భారత్ వైస్ కెప్టెన్ గిల్ సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్లో విఫలమైన సంగతి అందరికీ తెలుసు. ఇక్కడ గిల్లు విఫలమైన ఎందుకు సంజుకు ఛాన్స్ ఇవ్వడం లేదంటూ గంభీర్పై తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. chennai super kings జట్టులోకి వెళ్లడం వల్లే సంజుకు జట్టులో చోటు ఇవ్వడం లేదంటూ సిఎస్కే ఫ్యాన్స్ gambhir మీద నిప్పులు చెరుగుతున్నారు. ధర్మశాలలో జరిగిన మూడో టీ20లో సంజు శాంసన్కు ఘోర అవమానం జరిగిందని చెప్పాలి. రెండు టీ20 మ్యాచ్ల్లో ఎలాగూ ఛాన్స్ రాలేదు. మూడో టీ20లోనైనా వస్తాదని ఆశతో ఉన్న సంజుకు నిరాశ ఎదురైన సంగతి అందరికీ తెలుసు.
ఈ క్రమంలో రిజర్వ్ బెంచ్కు పరిమితమైన సంజును కోచ్ గౌతమ్ gambhir దారుణంగా అవమానించాడు. gambhir ఉద్దేశంలో ముద్దపప్పులా కూర్చున్నావు, ప్లేయర్లకు వాటర్ సప్లై చేయంటూ సంజును ఉద్దేశించి గ్రౌండ్లోకి గంభీర్ను పంపాడు. ఏమి చేయలేక వాడిపోయిన మొహంతో వాటర్ బాయ్గా మారిపోయాడు sanju Samson. Gambhir ఆదేశాల మేరకు ప్లేయర్ల అవసరాలను తీర్చాడు సంజు. దీంతో గంభీర్పై అభిమానులు దుమ్మెత్తిపోస్తున్నారు. చెన్నై టీం అభిమానులు గౌతమ్ gambhir కోచ్గా ఉన్నన్ని రోజులు టాలెంట్ ఉన్న ఆటగాళ్లకు ఛాన్స్ ఇవ్వడని ఫైర్ అవుతున్నారు. gambhir తీరుతో క్రికెట్ ఫ్యాన్స్ మాత్రం తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. తన వల్ల Teamindia కు చెడ్డ పేరు వస్తుందని, ఇప్పటికైనా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని అభిమానులు సోషల్ మీడియాలో ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తున్నారు. గంభీర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.